N99 న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభ విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వసంత పంచమి సందర్భంగా సరస్వతి పూజ మరియు సామూహిక అక్షరాభ్యాసం అంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి 30 మందికి పైగా చిన్నారులు మరియు తల్లిదండ్రులు ఈ అక్షరాభ్యాస మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని విశిష్ట అతిథిగా ప్రతిభ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ దాసం వరలక్ష్మి పాల్గొన్నారు. శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషారావు మాట్లాడుతూ వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం చేయించుకున్న చిన్నారుల్లో జ్ఞాపక శక్తి, ధారణ శక్తులు పెంపొంది మేధోశక్తితో చక్కటి విద్యావంతులు కలగలరని అన్నారు. ఇక పబ్లిక్ పరీక్షలకు వెళ్లే 10వ తరగతి చిన్నారులకు, 9వ తరగతి చదివే చిన్నారులు పరీక్షలకు కావలసినటువంటి కిట్లను కూడా అందించి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగేశ్వర, ప్రధానోపాధ్యాయులు దాకే సత్యనారాయణ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేణస్య తాం త్వాం వృణే. ముఖం మీద నీళ్ళు చల్లండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసాది జాతో వనస్పతిస్తవ వృక్షాద బిల్వః తస్య ఫలాని తపసాన దంతు భాయాంతరాజాశ్చ బాహ్యా లక్ష్మీః. సరస్వతీదేవ్యై నమో నమః. నీళ్ళు చల్లండి. శుద్ధోదక బుల్లంట చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ పరిణాసః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమర్థం దదాతి మే. వస్త్రార్థం పసుపు వేయండి. హరిద్రచూర్ణం సమర్పయామి. కాంసాస్మితాం హిరణ్య ప్రాకారా పాత్రాంజలంతే దత్తాం తర్పయంతే. స్థితాం యజ్ఞోపవేతం అంటే కుంకుమ వేయండి. గంధద్వారాంధరాధర్షాన్ నిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహాపహ్వయే శ్రియం. సరస్వతీదేవ్యై నమో నమః. దివ్యశ్రీ చందనం గంధం కూడా వేయండి. గంధద్వారాంధరాధర్షా నిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. సరస్వతీదేవ్యై నమో నమః. చందనం సమర్పయామి. ఏమ్మా ఒక పుష్పం పట్టుకోండి. మనసః కామవాగోదా వాచ సత్యమసీమహి పశూనాగం రూపమన్నశ్రమయ శ్రీ శ్రియతాం యశః. పుష్పమయ్యండి. కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమా.